హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మానస. ఈరోజు రెసిపీ వచ్చేసి పోహాతో లడ్డూలు రెసిపీ చూపిస్తున్నానండి. విరిచితే విరిగేలా, నోట్లో వేసుకుంటే కరిగేలా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్టీ వస్తుంది. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా మంచి మెథడ్లో ఉంటుందండి. ఈ poha laddu తినడం వలన మనకు ఎంతో బలం అండి. బెల్లము, పల్లీలు, ఐరన్, కాల్షియం చాలా బాగా పెరుగుతుందండి మనకు. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచి బలం అండి ఇవి. ఇవి తినడం వలన మన కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఏవి రాకుండా చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే పోహా అటుకులను తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే అటుకులను పేపర్ అటుకులనైనా తీసుకోవచ్చు. అలా తీసుకొని ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వలన అటుకులు అనేవి మాడిపోకుండా మంచిగా క్రిస్పీగా వేగుతాయి. నాకు ఇవి వేయించడానికి 7-8 నిమిషాల పైనే పట్టిందండి. మీరు చూసి జాగ్రత్తగా నెమ్మదిగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు అటుకులు అనేవి తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే లో ఫ్లేమ్లో మాత్రమే నెమ్మదిగా వేయించుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. పెద్దగా టైం కూడా ఏం పట్టదండి. 10-15 నిమిషాలలో తొందరగా అయిపోతుందండి. Easy and tasty juicy juicy laddu recipe అండి ఇది. అలా క్రిస్పీగా అవ్వాలా. అలా అయిన తర్వాత మనము తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులను తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలు వేయడం వలన మనకు poha laddu అనేది ఇంకా బాగా టేస్టీగా వస్తుందండి. ఆ పల్లీలను కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, అదే విధంగా వేయించుకోవాలండి. ఆ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని కూడా తీసేసుకొని ఒక పక్కన ప్లేట్లో తీసేసుకోండి.
ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో అటుకులు వేయించి పెట్టుకున్నాం కదా, అటుకులు మిక్సీ పట్టేసుకొని ఆ విధంగా బరకగా పట్టేసుకోవాలి. బరకగా పట్టేసుకుంటే మనకు తినేటప్పుడు పంట కింద తగులుకుంటూ చాలా బాగా టేస్టీ వస్తుందండి. పల్లీలు కూడా అదే విధంగా మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాదు, మామూలుగా పట్టేసుకోవాలి. ఎలాంటి పొట్టు తీయాల్సిన అవసరం లేదండి పల్లీలకు. తీసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసి అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం నేను తాటి బెల్లం తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే వేరే బెల్లం అయినా తీసుకోవచ్చు. బెల్లం కూడా బాగా కరిగేదాకా కరిగించుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ బాగా కరిగించుకోండి. అలా కరగాలండి మంచిగా. మనకు బెల్లం అనేది మొత్తం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం పట్టు పెట్టుకున్న అటుకుల పౌడర్ అందులో వేసుకోవాలి. వేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా అంతా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకోండి. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే యాడ్ చేయడం లేదు. అలా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మనము పట్టేసుకున్న పల్లీల పౌడర్ కూడా వేసుకొని అందులో పోసుకుంటూ నెమ్మది నెమ్మదిగా అంతా కలిపేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా ముద్దలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోండి. మరి పాకం అనేది పాకం కట్టకూడదండి, మనకు లడ్డూలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. ఎలాంటి పాకం అనేది వీటికి అవసరం ఏమి ఉండదు. బెల్లం కరిగితే చాలు. మొత్తం అంతా కలిపేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రం పెట్టి కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. అలా అంతా కలిపేసుకోవాలి.
మీకు ఈ వంటకం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చల్లారిన తర్వాత లడ్డూలలాగా చుట్టేసుకొని కొంచెం చేతికి నెయ్యి తగిలించుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూలు చుట్టేసుకోవాలండి. లేకపోతే మనకు లడ్డూలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావు. కొంచెం కొంచెం తీసుకుంటూ గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి వేడి తగలకుండా ఉండాలంటే నేతి అనేది నూనె అయినా నెయ్యి అయినా రాసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. మన easy and tasty poha recipe laddu ready అయిపోయిందండి. చాలా ఈజీ, చాలా టేస్టీ అండ్ చాలా హెల్తీ కూడా అండి. ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా పెట్టండి, మర్చిపోవద్దు. మీకు ఇంకా ఏ వంటలు కావాలో నాకు కామెంట్లో పెట్టండి. ఫస్ట్ కామెంట్ అయితే ఎవరు పెడతారో ఆ వంటకం నేను చేసి తప్పకుండా పోస్ట్ చేస్తానండి. మన middle class వంటకాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన ఇంకెంతో మందికి చూసే అవకాశం కూడా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వంటకం పెట్టినా ఫస్ట్ మీకే వచ్చేసే అవకాశం ఉంటుంది. నా ఛానల్ని ఫాలో అవ్వండి. చాలా జ్యూసీగా జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదండి. ఆ విధంగా చేసుకొని 10 to 15 days కంపల్సరీగా ఉంటాయండి. ఏం పాడవవు, బూజు కూడా ఏం పట్టవండి. Thank you for watching.